హాయ్, హలో, నమస్తే, వనకం. Welcome to my channel. నేను మీ సౌజన్య. ఈరోజు పార్క్‌లో ఇలా స్టాల్స్ అన్ని కండక్ట్ చేసి ఓపెన్ ఎయిర్ మార్కెట్ అని చేస్తున్నారు. ఈ పార్క్ వచ్చేసరికి న్యూ జెర్సీలో ఉన్న వాషింగ్టన్ పార్క్. ఈ పార్క్‌లో ఒక 6 మంత్స్ అంటే మే నుండి అక్టోబర్ వరకు first Sunday and third Sunday open air market అనేది జరుగుతుంది. ఈ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 11 నుంచి 3 వరకు గూడా ఇక్కడ మార్కెట్ అనేది జరుగుతూ ఉంటది. పదండి చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఈ స్టాల్ దగ్గర వచ్చేసరికి home made cookies, cakes, muffins, donuts ఇలాంటియన్నీ కూడా రెడీ చేసుకొని ఆమె ఇక్కడ స్టాల్ పెట్టుకొని అమ్ముతుంది. అలాగే మనకెప్పుడన్నా కావాలన్నా గూడా వాళ్ళ ఫోన్ నంబర్ అవన్నీ గూడా ఇస్తున్నారు. సో, మనకెప్పుడన్నా కాంటాక్ట్ అవ్వాలన్నా, ఎప్పుడన్నా కేక్స్ అలా ఆర్డర్ ఇవ్వాలన్నా గూడా ఆమెని కాంటాక్ట్ అయ్యి ఇక్కడ కేక్స్ అనేవి తీసుకోవచ్చు. ఇలా టేస్ట్ ఎలా ఉందని చూడడానికి గూడా మనకు కొన్ని పీసెస్ అయితే వీళ్ళిస్తారు. అలాగే ఇక్కడ కూడా చూడండి, చాలా స్టాల్స్ పెట్టారు ఇలాగా. ఈ స్టాల్ దగ్గర గూడా చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి చైన్స్, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇలాంటివన్నీ గూడా పెట్టి ఇక్కడ సెల్ చేస్తున్నారు. అలాగే చూస్తున్నారు గదా! ఇదంతా గూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది డనలిన్ పబ్లిక్ లైబ్రరీ వారు. డనలిన్ అనేది ఒక ఇక్కడున్న ఏరియా నేమ్ అన్నమాట. ఈ లైబ్రరీకి గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ వస్తాయి. కానీ అవి అన్నిటికి కూడా సరిపోవు కదా! సో, వీళ్ళు ఇలా ఓపెన్ ఎయిర్ మార్కెట్ ఇలాంటి కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేసి, ఆ మనీ కలెక్ట్ చేసి లైబ్రరీ తరపున పిల్లలకి కావాల్సిన బొమ్మలు గాని, కొన్ని ఈవెంట్స్ గాని వాళ్ళన్నీ గూడా కండక్ట్ చేస్తారు. చూస్తున్నారు కదా! మినీ గోల్ఫ్ అని ఈ గేమ్ గూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అలాగే చూస్తున్నారు కదా! ఈ స్టాల్స్ అన్ని పెట్టుకోవడానికి గూడా ఎలా పెట్టుకోవాలి, ఏంటి ఈ ప్రాసెస్ గూడా మనకి ఈ లైబ్రరీలో కనుక్కుంటే మొత్తం డీటెయిల్‌గా చెప్తారు. ఇక్కడ లైబ్రరీస్ వచ్చేసరికి బుక్స్‌తో పాటు గూడా పిల్లలకి చాలా రకాలైన ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. కిడ్స్‌కి వీళ్ళు చాలా ప్రయారిటీ ఇస్తారు. అసలు 1 ఇయర్ దగ్గర నుంచి కూడా పిల్లలకి కావాల్సిన బొమ్మలతో సహా లైబ్రరీలో అన్నీ ఉంటాయి. అలాగే స్టోరీ టెల్లింగ్ అని ఇలాంటివి చాలా ఈవెంట్స్ కూడా వాళ్ళు కండక్ట్ చేస్తారు. Paper crafts, musical story time, games, English conversation గూడా కండక్ట్ చేస్తారు. అదేంటి ఇంగ్లీష్ కన్వర్జేషన్ ఏంటి? ఇక్కడ అందరికీ ఇంగ్లీష్ వచ్చు కదా! మళ్ళీ ఇంగ్లీష్ అని ఇంగ్లీష్ కోసం సెపరేట్‌గా ఒక ఈవెంట్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారు అని ఆలోచిస్తున్నారా? అలాగేం ఉండదండి. ఇక్కడ అమెరికాలో ఉన్నంత మాత్రాన అందరికీ ఇంగ్లీష్ రావాలని ఏముండదు. ఇక్కడ ఎక్కువగా స్పానిష్ మాట్లాడతారు. అలాగే మెక్సికన్స్ ఇలా కూడా చాలా మందుంటారు. వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ అనేది రాదు. సో, వీళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ గాని, కొంత గ్రామర్ గాని అలాంటియన్నీ కూడా అక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ స్టాల్స్‌తో పాటు ఒక మ్యూజిక్ గాని, ఇంకోటి ఇక్కడ ఇప్పుడు ప్రెజెంట్ ఒక స్టోరీ చెప్తున్నారనమాట. స్టోరీ టెల్లర్ ఈమె. చూడండి, ఇక్కడ అందరూ కూడా పిల్లలు కూర్చొని ఆ స్టోరీ అంతా కూడా వింటూ ఉన్నారు. ఇలా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు.
ఈ స్టాల్స్‌తో పాటు ఆ ప్రోగ్రామ్ గూడా కండక్ట్ చేయడం వల్ల ఇక్కడ వచ్చిన వాళ్ళందరికి గూడా చూడ్డానికి గూడా చాలా బావుంది. చూస్తున్నారు గదా! ఇక్కడ వింటర్‌కి సంబంధించిన క్లాత్స్ అన్నీ గూడా పెట్టి ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ వీళ్ళైతే సోప్స్ రెడీ జేసి ఇక్కడ ఇక్కడ అమ్మడానికి తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ షాప్స్ గూడా ఉంటాయి. వాళ్ళు వాటికి కూడా ఎలాగో పబ్లిసిటీ వస్తది. ఇక్కడ ఈ స్టాల్స్ ఇవన్నీ గూడా కండక్ట్ చేయడం వల్ల. ఈ ఫుడ్స్‌వి ఇలా హోమ్‌మేడ్ గాని ఇలాంటివి గూడా వీళ్ళు రెడీ చేసి ఇక్కడ ఇస్తున్నారు. మనం కొంత టేస్ట్ చేయడానికి గూడా కప్స్‌లో కొంత పెట్టేసి ఇస్తున్నారు. ఎలా ఉంటది టేస్ట్ గూడా మనం టేస్ట్ చేసి కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. లేకపోతే వాళ్ళు ఫోను నంబర్ ఇస్తారు. మనకెప్పుడన్నా కావాలన్నా గూడా మనం ఆర్డర్ చేయొచ్చు. ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఏదన్నా చిన్న షాప్స్ గాని, లేకపోతే ఇంటి దగ్గర నుంచి కొంత బిజినెస్ చేసుకునే వాళ్ళకి గాని చాలా బావుంటది. ఇలా ఇలా ప్రోగ్రామ్స్ ఇలా కండక్ట్ చేయడం వలన. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు గదా! ఒక చిన్న మినీ ట్రక్కు. ఇక్కడ ఇల్లు మాత్రమే చెక్కలతో కట్టట్లేదండి. ఈ చిన్న ట్రక్ కూడా చూడండి పైనంతా గూడా చెక్కలతోనే కట్టేశారు. కింద కొంచెం ఇది లాగేది మాత్రం ఇనుము వాడారు గానీ, పై చుట్టూరు మాత్రం ఈ చెక్కలే యూజ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు గదా! ఇవి గుండ్రాళ్ళండి. అసలు గుండ్రాళ్ళ మీదే చూడండి ఇలా మంచి పెయింట్ వేసి మంచి కొటేషన్ వేశారు. సో, వీటిని గూడా ఇక్కడ పెట్టి అమ్మేస్తున్నారు. బట్ కాస్ట్ మాత్రం నాకు కొంచెం ఎక్కువ అనిపించింది గానీ, కానీ ఇలా ఒక మంచి ఐడియా ఈ ఐడియా మాత్రం నాకు బాగా నచ్చింది. ఇలా గులకరాళ్ళ మీదే పెయింట్ రాసి ఒక మంచి కొటేషన్ రాయడం వలన చాలా బావుంది. ఇలా ప్రెజెంట్ చేయడం గూడా. ఈ స్టాలొచ్చేసరికి టోపీలు, చైన్స్ ఇలాంటియన్నీ గూడా ఇక్కడ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటియన్నీ గూడా పెట్టి ఇక్కడైతే అమ్ముతున్నారు. ఇలా చాలా స్టాల్స్ వచ్చినియి. ఇక్కడ చూస్తున్నారా మేకప్ కిట్ గాని, ఇలాంటి కొన్ని ఇయర్ రింగ్స్ ఇలాంటియన్నీ గూడా పెట్టి వీళ్ళైతే కొన్ని అమ్ముతున్నారు. అలాగే హనీ బాటిల్స్ అండి. హనీ బాటిల్స్ ఇక్కడ చాలా రకాల హనీ అనైతే దొరికిద్ది. అలాంటియన్నీ గూడా ఈళ్ళు ట్రై జేస్తున్నారు. ఇది చూడండి మ్యాపిల్ హనీ అంట. మ్యాపిల్ ట్రీస్ అచ్చం అసల బీట్రూట్ కలర్‌లో ఉంటాయండి. చెట్టు ఆకులు గూడా బీట్రూట్ కలర్‌లోనే ఉంటాయి మ్యాపిల్ ట్రీస్. ఇలా హనీస్ కొన్ని స్పైస్ పౌడర్స్ ఇలాంటియన్నీ గూడా వీళ్ళు పెట్టి ఇదన్నమాట. ఈ లాస్ట్‌లో కనిపించేది మ్యాపిల్. ఇక్కడొచ్చేసరికి బేకింగ్ బిస్కెట్స్ అమ్ముతున్నారు. చూడండి వాళ్ళు అమ్మే బుట్టలు మాత్రం నాకు బాగా నచ్చాయి. ఇది చూస్తున్నారు గదా! ఇలాంటివన్నీ గూడా చాలా చోట్ల ఇలా ఇవి కూడా ఏవో లిక్విడ్స్ ఈళ్ళు రెడీ చేస్తున్నారు. ఇక్కడొచ్చేసరికి cooking stall. Obviously cooking stall ఎప్పుడు బిజీగానే ఉంటదిక్కడ. ఇక్కడ వీళ్ళు ఇలా చాలా కష్టపడి ఇలా చాలా స్టాల్స్ అయితే కండక్ట్ చేశారు. కానీ ఈళ్ళు స్టాల్స్ పెట్టినంతగా ఎక్కువ జనాభా అయితే నాకిక్కడ కనిపించలేదు. కానీ పార్క్‌లో ఇలా అంతా అరేంజ్ చేయడం నాకు చాలా నచ్చింది. ఇది చూస్తారు కదా! మినీ గోల్ఫ్ పెట్టారు కదా! లైబ్రరీ తరపున. ఆ గేమ్‌కి సంబంధించింది ఈ సర్కిల్ చుట్టూ గూడా ఇలా అయితే పెట్టారు.
Play the djembe drum, it has certain tones, right?
ఇక్కడ అలాగే ఈ స్టాల్స్‌తో పాటు చెప్పారు కదా! Story teller.
So when we came, weddings like we did in Africa or birthings, it wasn't about that.
International story teller Karen Queener. ఆమనేది ఇక్కడికొచ్చి ఇక్కడ స్టోరీ చెప్తుందన్నమాట.
It was about Escaping to freedom. They found out that we were using the drums to escape the freedom, and they outlawed the drums. We were no longer allowed to play them. And therefore, we started to put the rhythms into our bodies. And so I'm going to demonstrate that, and you're going to demonstrate it with me. So Mr. James is going to show us one rhythm. And one rhythm with that, well, actually,
విన్నారు కదా! ఆమె స్టోరీతో పాటు పక్కన ఒకతను కూర్చొని స్టోరీకి తగ్గట్టుగా మ్యూజిక్ గూడా ఇస్తున్నారు. సో, ఇది వినడానికి గూడా చాలా బావుంది, ఇలా మ్యూజిక్ వినడం. ఇక్కడికొచ్చిన వాళ్ళలో కొంతమంది డొనేషన్స్ గూడా ఇస్తారండి లైబ్రరీకి, లైబ్రరీ డెవలప్‌మెంట్‌కి. అలాగే ఇక్కడ స్టోరీ టెల్లర్ కొంతమంది మ్యూజిక్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళకి గూడా కొంత డొనేషన్స్, ఫండ్స్ అనేది గూడా ఇస్తూ ఉంటారు. ఇదండి ఈ రోజుటి వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.